శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దసరా శరన్నవరాత్రి మహోత్సవాలను జయప్రదం చేయండి. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దసరా శరన్నవరాత్రి మహోత్సవములు జయప్రదం చేయాలని అధ్యక్షుడు దేవతి సురేంద్ర మరియు కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఆదివారం సాయంత్రం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయ ఆవరణంలో ఆలయ అధ్యక్షులు మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి శరన్నవరాత్రి మహోత్సవాలకు సంబంధించి పుస్తక ఆవిష్కరణ గావించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ సోమవారం నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు ఈ మహోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని వారు పేర్కొన్నారు. ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం వరకు తిరుపతి శాఖ వారి సౌజన్యంతో శ్రీ వెంకటేశ్వర అరవింద్ కంటి ఆసుపత్రి మదురై ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుందని, కావున దీనిని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవలసిందిగా కోరడం జరిగింది. ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారి కృపకు పాత్రులు కావాలని వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆలయ శాశ్వత ధర్మకర్త పొద్దుటూరు కిషోర్ కుమార్, వైస్ ప్రెసిడెంట్లు వడ్లపూడి నాగభూషణం, తిరువీధి లక్ష్మణరావు, ఓబులశెట్టి చిన్న సుబ్బారాయుడు, జాయింట్ సెక్రటరీలు చిప్పగిరి ఆంజనేయులు, దేవతి వెంకట సుధాకర్ మరియు శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యులు, శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆర్యవైశ్య యువజన సంఘం తదితరులు పాల్గొన్నారు.
పట్టణం కోరమల్ రోడ్లో వెలిసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవస్థానం నందు కొన్ని దశాబ్దాలుగా దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గాను ఈ సంవత్సరము దసరా ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుటకు కమిటీ నిర్ణయించినాము. దానికి సంబంధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము చురుగ్గా. ఈ సంవత్సరము ప్రత్యేకంగా ఉచిత కంటి వైద్య శిబిరము నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్క భక్తుడు కూడా వచ్చి వాళ్ళు చూపించుకొని సేవ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ప్రతి భక్తుడు కూడా ఉదయము సాయంత్రము శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామిని దర్శించి ఏ తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారికి కృపకు పాత్రలుగాను కోరుతున్నాము.
దసరా నవరాత్రుల సందర్భంగా ఇరవై రెండవ తేదీని మొదలుకొని మూడో తేదీ వరకు దేవస్థానం నందు నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. భక్తులందరూ విరివిగా ఇచ్చేసి దేవుడు కృపకు ప్రార్థనవుతున్నారని ప్రార్థిస్తున్నాము. ఈసారి ఈ సంవత్సరము అరవింద కంటి హాస్పిటల్ తిరుపతి వారిచే ఉచిత కంటి హాస్పిటల్ నందు వైద్యం చేయబడును, ఆపరేషన్ చేయబడును.
ఆపరేషన్
అది శని ఆదివారం ఇరవై ఎనిమిదవ తేదీన జరుగును.
ఇరవై ఎనిమిది
కావున చుట్టుపక్కల బద్వేలు ప్రాంత ప్రజలందరూ వచ్చి వారు వారు కంటి పరీక్షలు చేయించుకొని ఎవరన్నా ఆపరేషన్ చేయాలంటే వాళ్ళే తిరుపతి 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 పోయి ఫ్రీగా చేసి వైద్యం మళ్ళీ ఇక్కడ బద్వేలకు తీసుకొని వచ్చి ఇప్పిస్తారు.
ఫ్రీగా.
సోమవారం ఇరవై తొమ్మిదవ తేదీ గుడోత్సవం రంగరంగ వైభవంగా జరుగును. వీరబల్లం కూడా జరుగుతుంది. అట్నే రెండవ తేదీ గ్రామోత్సవం కలదు. దాని బట్టి ప్రత్యేకమైన ప్రోగ్రాం కలదు.
జై వీర.